వినాశన సర్వదుస్వప్నాశన సర్వభూతాపకర్షణ జనార్దన నమోస్తుతే ఇతి జప్త్వా హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యనవిందాం నవానాం గ్రహాణాం నక్షత్రాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven అండి.
అమ్మా.
ఈ రోజైతే మనం బోధనలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి గుడి పిల్లలకి సెలవు కాబట్టి మధ్యాహ్నం పూట వీలవుతుంది కాబట్టి వెళ్ళాము. అక్కడ ఏదైనా కానీ భగవంతుడి ఆజ్ఞ ఉంటేనే ఇల్లు కడప దాటి భగవంతుడి దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్ళగలుగుతామండి. ఎన్ని రోజుల నుంచి అనుకున్నా వీలు కాని పరిస్థితుల్లో మనం వెళ్ళలేము. కానీ ఈ రోజు అయితే వెళ్ళాలన్న దృఢ సంకల్పంతో ముందుకైతే వచ్చాము. వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నాము. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి గుడిలో ఉదయం పూట మాస కళ్యాణం అంటే ఒక మొక్కులు మొక్కిన వారికి కళ్యాణం మొక్కిన వారికి కళ్యాణం జరుగుతూ ఉంటుందండి. వన్ మంత్కి ఒకసారి మాస కళ్యాణం అంటారు. అక్కడ ముందే టోకెన్ తీసుకున్న వాళ్ళు, టికెట్ తీసుకున్న వాళ్ళు కళ్యాణం మీద జంటలు అయితే కూర్చుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా బాగుంటుంది టెంపుల్. గుడి పైన ఉండడం వల్ల నీట్గా ఉంటుంది. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం నా మెట్లు ఎక్కి పైకి వెళ్తే చాలా ప్రశాంతంగా చల్లని గాలిగా ఉంటుంది. గాలితో పాటు వెలుతురు ఉండడం వల్ల ఒక ప్రశాంతంగా ఒక గంట అయినా కూర్చోవచ్చు. ఏ టెన్షన్ లేకుండా, ఏ ఆలోచనలు లేకుండా భక్తితో మనమైతే అక్కడైతే మనం గడిపేయచ్చండి. పిల్లల్ని తీసుకెళ్ళినా కూడా చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా మనం వెళ్ళినా కూడా గుడి స్పేషియస్గా ఉంటుంది. ఎంతమంది జనాలు వచ్చినా ఫ్రీగా కూర్చోవడానికి అయితే బాగుంటుంది. చాలా చాలా బాగుంది ఈ టెంపుల్. మీలో బోధనలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ గుడికి వెళ్ళారా? మనం యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసరికి మనకు కొన్ని హారతి వీడియోస్ అయితే పంపుతున్నారండి ఎవ్రీ సాటర్డే. నాకైతే ఈ గుడి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఎంత రద్దీ ఉన్నా మనం భగవంతుని దర్శనం చేసుకుంటప్పుడు హడావిడిగా ఉంటే మనసుకు ఏదో గుడికి వెళ్ళినామా వచ్చినామా అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. చల్లని గాలి వస్తూ ఉంటుంది. చాలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఏ ఎక్కడ చివరిలో కూర్చున్నా కూడా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న అన్ని దేవుళ్ళకు ఒకేసారి ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఆంజనేయ స్వామి కూడా టెంపుల్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ అన్నదాన అన్న ప్రసాదాన వితరణ అనేది ఉంటుంది. సాటర్డే సాటర్డే భోజనాలు అయితే అరేంజ్ చేస్తూ ఉంటారండి.
మనం వెళ్ళి భోజనం చేసుకో టైంకి వెళ్ళిన వాళ్ళకైతే భోజనం పెడతారు. చాలా బాగుంటాయి వంటలు కూడా. ఇది అన్నప్రసాదం కాబట్టి ఎవరైనా వెళ్ళి తినొచ్చండి. ఇక్కడ ధనిక పేద అని భేదం లేదండి, అందరికీ సమానం ప్రసాదమే కదండి. ఎవ్రీ సాటర్డే కూడా పెడుతూ ఉంటారండి. అలాగే అన్నప్రసాదానికి దాతలు ఉంటారు కదండి, వాళ్ళ నేమ్ కూడా అక్కడ మెన్షన్ చేస్తూ ఉంటారు. గుడికి వెళ్ళి పిల్లలతో పాటు అక్కడ భోజనం చేసి వచ్చేసాము. చాలా ప్రశాంతంగా మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. వంటలు కూడా చాలా బాగుంటాయండి. ఏదో ప్రసా పేరుకే పెడుతున్నాము అని కాకుండా వంటలు కూడా చాలా బాగుంటాయి. ఇది శనివారం భోజనం, ప్రతి సాటర్డే కూడా ఈ భోజనం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారండి. ప్రతి సాటర్డే కూడా జరుగుతూ ఉంటుంది. మీలో ఎంతమంది సాటర్డే సాటర్డే ఈ వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్తూ ఉంటారో కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ బోధనలో ఉన్న ఈ టెంపుల్ తెలుసో కూడా ఒకసారి కమెంట్ చేయండి. ఇక్కడ కూర్చొని తినడానికి వీలుగా కొన్ని చైర్స్ కానీ ప్లేస్ కూడా ఉంటుంది. ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మనకు వీలైన ప్లేస్లో కూర్చొని అయితే మనం తినేసి రావచ్చు. వెంకటేశ్వర స్వామికి ఇక్కడ పులిహోర లాంటివి పెట్టారండి. భోజనం కూడా చాలా బాగానే పెట్టుకు పెడుతున్నారు. అందరైతే చాలా మంది కూడా తింటున్నారు. ఇది ప్రసాదం కాబట్టి ఎవరైనా తినొచ్చండి. ఎవ్రీ సాటర్డే జరుగుతూ ఉంటుంది. హారతి దర్శనం చేసుకొని భోజనం చేసుకొని రావచ్చు. ఈ అన్నదాతలు కూడా పేరు అక్కడ మెన్షన్ చేస్తారండి. ఎవ్రీ సాటర్డే కూడా రాస్తూ ఉంటారు అన్నదాతానికి సమకూర్చిన వాళ్ళని. మీలో ఎంతమందికి ఈ వెంకటేశ్వర స్వామి గుడి తెలుసో ఒకసారి కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. మీలో ఎంతమందికి ఇలా గుళ్ళో భోజనం చేయడం ఇష్టం? ఇలా అండి మనము కళ్యాణానికి రాయించుకున్న వాళ్ళు ముందుగా అన్ని సమకూరుస్తారండి పంతులు గారు. ఇలా జంటలు జంటలుగా కూర్చోబెట్టి కళ్యాణానికి అయితే పూజ జరిపిస్తూ ఉంటారు. ఇది సాటర్డే అంటే మాస కళ్యాణం అంటారు కదండి, అది కళ్యాణం జరిగి జరిపిస్తామని మొక్కుకుంటారు కదండి, ఆ మొక్కులు తీర్చుకోవడానికి పిల్లలతో పాటు వెళ్ళారు. సాటర్డే సెలవు కాబట్టి పిల్లలతో పాటు ఎంజాయ్గా ఉంటుందని వెళ్ళేసి వచ్చాము. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంది. అక్కడ మధ్యలో దర్శనం కూడా చేసుకున్నాం. తమలపాకుల మాల కూడా వేశారు. ఆ భోజనాలు అయిన తర్వాత కూడా పిల్లలతో పాటు వెళ్ళిన వాళ్ళు సరదాగా ఎంజాయ్ చేయడానికైతే అక్కడ పార్క్ లాంటిది ఉంటుందండి. అక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేసి రావచ్చు కాసేపు. అన్ని రకాల ప్లే థింగ్స్ ఉన్నాయండి పిల్లలు ఆడుకోవడానికి. అలాగే కార్తీక మాసంలో పూజకు ఉపయోగపడే ఉసిరి చెట్టు కూడా ఉంటుంది. ఇలా పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది. విశాలంగా ఉంటుంది, చాలా పెద్దగా కూడా.